చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి అరేంజ్మెంట్స్ జెట్ స్పీడ్లో జరుగుతున్నాయి. కేసరపల్లి IT పార్కులో జూన్ 12 తారీఖున ఉదయం 11:27 ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమం అనేది జరగబోతుంది. ఇప్పుడు అందరి ఎగ్జైట్మెంట్ ఏంటంటే ముందు చంద్రబాబు నాయుడు గారు ఏ ఫైల్ మీద సైన్ చేస్తారు అనే దాని మీద ఇప్పుడు సర్వత్రా చర్చ అనేది నడుస్తుంది. కొన్ని రాజకీయ వర్గాల ప్రకారం అయితే మొదటి సంతకం అనేది మెగా డిఎస్సి మీద చేస్తారని చెప్పి వాళ్ళు అంటున్నారు. ఇక ఈ మెగా డిఎస్సి విషయంలో వైసీపీ మోసం చేసింది, మేము రాగానే తొలి సంతకం చేస్తామని చెప్పి ఎన్నికల ప్రచారంలో భాగంగా కూటమి చెప్పడం జరిగింది. సో మ్యాక్సిమం ఎక్కువ శాతం మనకి ఇక్కడ మెగా డిఎస్సి మీద తొలి సంతకం చేసే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే రెండోది వచ్చేసరికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనమాట. కూటమి గెలవడానికి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసిందని చెప్పాలి. ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని చాలా హైలైట్ చేసి వీళ్ళు ప్రచారం చేయడం జరిగింది. పేదల భూములు లాక్కుంటున్నారని చెప్పి ఆరోపించి ఆ దౌర్జన్యంగా ఇక్కడ అందరి భూములు లాక్కునే విధంగానే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని డిజైన్ చేశారు. సో ఇది ఒక స్కామ్ అని చెప్పి ప్రచారం చేయడం జరిగింది. సో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తారని చెప్పి ఆరోపిస్తున్నారు. సో రెండో సంతకం ఈ యాక్ట్ను రద్దు చేసే విధంగా ముందుకు తీసుకెళ్తారని భావిస్తున్నారు. అలాగే మూడోది వచ్చేసరికి పెన్షన్ల పెంపు, 4,000కు పెన్షన్లు పెంచుతామని చెప్పి ఎన్నికల్లో భాగంగా టీడీపీ ప్రభుత్వం చెప్పడం జరిగింది. సో మొత్తానికి మొదటి సంతకం మెగా డిఎస్సి మీద చేయబోతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. అలాగే రెండో సంతకం ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో దీన్ని రద్దు చేసే దిశగా రెండో సంతకం ఉండబోతుంది. అలాగే మూడోది వచ్చేసరికి పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఇవి 4,000కు పెంచబోతున్నట్లుగా నాకు ఇక్కడ సమాచారం అందుతుంది.